పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు లకిడి భాస్కర్ను తొలగిస్తూ కొందరు కార్యవర్గ సభ్యులు ప్రధాన కార్యదర్శి చేపట్టిన అవిశ్వాస తీర్మానం సస్పెన్షన్ ప్రక్రియపై తీవ్ర దుమారం చెలరేగింది. ఇది పూర్తిగా ఆక్రమం, బైలాకు విరుద్ధంగా అని లకిడి భాస్కర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సభ్యులు దొంతి కిష్టయ్య, పుట్టా రవి మాట్లాడుతూ జిల్లా కోర్టు భవనం కోసం రాఘవాపూర్ వద్ద పది ఎకరాల స్థల కేటాయింపు వివాదాన్ని అడ్డుపెట్టుకుని కొందరు సీనియర్ సభ్యులు తనపై రాజకీయ కుట్ర పన్నుతున్నారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు.
పెద్దపల్లి బార్ అసోసియేషన్ గౌరవ సభ్యులకు మరియు మరియు పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను పెద్దపల్లి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్. గత ఆరేళ్ల నుంచి సెక్రటరీ, తర్వాత మూడేళ్ళు ప్రెసిడెంట్ చేసిన, తొమ్మిదేళ్ళు కంటిన్యూగా నేను సేవలు బార్ అసోసియేషన్ సేవలు అందిస్తుంది. అంతేకాకుండా నిన్న మా బార్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మరి కొంతమంది సభ్యులు వాళ్ళు ఏంటంటే నన్ను అవిశ్వాసం పెట్టి తొలగించి ప్రచారం చేస్తున్నారు. అది తప్పు, మా బైలాకు విరుద్ధం. ఇది బైలాలో మా జనరల్ బైలాలో అసలు ఈ అవిశ్వాసం అనేది అసలు లేనే లేదు. దీనిలో మళ్ళీ ఇంకోటి బార్ ఏదైనా బార్ కౌన్సిల్ దృష్టిలోనే ఉంటుంది కానీ మా మా బైలాలో ఇది లేదు. ఇంకోటి వాళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు అసలు రాఘవపూర్ ఇష్యూ గురించి ఇదంతా ఇదంతా వాళ్ళు తీసుకొచ్చిన ఇది అసలు నా మీద అసలు నాకు అలాంటి ఏ ఉద్దేశం లేదు. అసలు మేము ఏంటంటే ఎన్నో మేము తొమ్మిదేళ్ళ ఇప్పుడు మూడు ఆరేళ్ల నుంచి మేము ఈ డిస్టిక్ కోర్టు గురించి మేము చాలా పోరాటం చేయడం జరిగింది. గత గత అప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ఎప్పుడైతే నాలుగేళ్ల కింద ప్రెసిడెంట్ ఉండే అతను ఇది కన్నాల తీసుకుపోవడం జరిగింది. కన్నాల ఫస్ట్ డిస్టిక్ కోర్టు అక్కడ జాగిచ్చిండ్రు. అక్కడ ఇస్తే మేము అందరం అప్పుడు మేము అందరం స్ట్రైక్ చేయడం జరిగింది. అందరూ నిరసనలు తెలిపి కొన్ని రోజులు పదిహేను రోజులు నిరా అది చేసినాము. ఇవంతా చేసిన తర్వాత మళ్ళీ మేము తర్వాత మేము రిప్రజెంటేటివ్ జరిగింది. అప్పుడు కన్నాలు వద్దు, మాకు పెద్దపల్లి కావాలి, పెద్దపల్లి లోకల్లా మార్కెట్ యార్డ్ ఒకటి, మన కలెక్టరేట్ ఆఫీస్ ఒకటి, పురావస్తు శాఖ ఒకటి, మా ఎంపీడీఓ ఆఫీస్ ఒకటి, అంతేకాకుండా ఐటీఐ కూడా ఒకటి, ఇంకొకటి రాఘపూర్ ఒకటి. లాస్ట్ రాఘపూర్ మేము అప్పుడు పెట్టింది.